అష్టైశ్వర్యాలను కలిగించే పౌర్ణమి పూజా విధానం గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. అందరూ ఈ యొక్క వీడియో చూసి వెళ్లకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా జాయిన్ కండి. ఓం నిం నిఖిలభం భైరవాయ నమః. గురుపాద పద్మములకు నమస్కరిస్తూ మనము ఈరోజు పౌర్ణమి రోజు మనం చేసుకుంటే ఈ యొక్క పూజా విధానంతో మనకు అష్టైశ్వర్యాలు ఏ విధంగా కలిసి వస్తాయి, మనకు ఉన్న దారిద్ర్య రేఖ నుండి మనము దూరం ఎలా అవుతాము, మనకు ఉన్న చిక్కుముడులన్నీ ఏ విధంగా విడిపోతాయి, ఇది మనం పౌర్ణమి రోజు చేసుకొను మంచి ఒక పూజా విధానం. మనము ఈ యొక్క పౌర్ణమి రోజు ప్రతీ నెల పౌర్ణమి వస్తుంది. ప్రతీ నెల కూడా ఈ యొక్క మనము పూజ అనేది చేసుకోవచ్చు. కానీ ఈ యొక్క పౌర్ణమి, ఈ యొక్క మార్గశిర మాసంలో ఈ యొక్క పౌర్ణమికి ఎందుకంత స్పెషాలిటీ అంటే, ఈ యొక్క మాఘ మార్గశిర మాసం ఆ యొక్క శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు, మాసం అన్నట్టు. ఈ యొక్క శ్రీ మహావిష్ణువుకు అంత ప్రీతికరమైన మాసంలో లక్ష్మీమాత మనకు సిద్ధి కలగాలంటే శ్రీ మహావిష్ణువు ఆదేశిస్తే లక్ష్మీమాత ఎవరింటనైనా సిరులు కురిపిస్తుంది. అంత మహా అద్భుతమైన ఈ యొక్క మార్గశిర మాసం యొక్క వేళా విశేషాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. మనము ఈరోజు మార్గశిర మాసంలో పౌర్ణమి గడియలు మనకు ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు ఉదయం ప్రారంభమవుతాయి. నాలుగో తారీఖు గురువారం. అంటే మనము నాలుగవ తారీఖు రాత్రి పన్నెండు దాటాక కానీ, రా అంటే తెల్లవారు పన్నెండు అంటే నాలుగో తారీఖు అంటే శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో, మూడు నుండి ఐదు గంటల ప్రాంతంలో ఈ యొక్క పూజను చేయాలి. ఇది ఏంటిదంటే యాక్చువల్గా మనము ఈ యొక్క పూజను రాత్రి పన్నెండు గంటలకు చేసుకుంటే మనకు చాలా మనకు ఉన్న రోగాలు కానీ, మనకు ఎటువంటి చెడు క్రియలు జరిగినా కానీ వాటి సమస్తము మనకు దూరం అవుతాయి. అట్లా మనము ఈ యొక్క పౌర్ణమి పూజా విధానంతో మనము ఎంతో ఉల్లాసభరితంగా మన యొక్క జీవితాన్ని గడపడానికి ఈ యొక్క పౌర్ణమి పూజా విధానము మనకు ఎంతో ఉపయోగపడుతుంది. అలా మనము ఈ యొక్క పౌర్ణమి వేళల్లో ఈ విధంగా మనము పూజ చేసుకోవడం మన మహా అద్భుతం అది. ఆ యొక్క ఈ యొక్క పౌర్ణమి వేళల్లో మనము ఏ విధంగా పూజ చేసుకోవాలో మనం ఇప్పుడు తెలియజేసుకుందాము. అయితే పౌర్ణమి రోజు మనము ఒక మంచి పెద్ద గిన్నెడు సరిపోయేటట్టు ఆవు పాలను తెచ్చుకోవాలి. ఆవు పాలను తెచ్చుకొని మనము అది పక్కకు పెట్టుకొని మనము ఆ యొక్క విఘ్నేశ్వరుని పటం ముందు ఇంత బెల్లం ముక్క పెట్టి అమ్ ఆ విఘ్నేశ్వరుణ్ణి మాకు ఎటువంటి ఆటంకాలు జరగొద్దు విఘ్నేశ్వర, సమస్తమైన ఈ యొక్క ప్రాపంచికానికి నీవే ఆరాధ్యుడవు కాబట్టి నీవు మా యొక్క సమస్యలన్నింటినీ తీర్చేటట్టు మమ్మల్ని దీవించు తండ్రి అని చెప్పి ఆ యొక్క విఘ్నేశ్వరుణ్ణి మొక్కి, అదేవిధంగా మనము పంచాక్షరి మంత్రమైన ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు పఠించి, అదేవిధంగా మనము ఇక్కడ మనం చేయవలసింది ఏంటిదంటే ఆ యొక్క కఠోర ఒక ఒక మంచి ఇట్లా రౌండ్గా ఉండే చెంబు లాంటి దాంట్లో దాని మీద మొత్తం వెలుతురు పడేటట్టు ఉండాలి. ఆ యొక్క కఠోరను మనం దాంట్లో ఆవు పాలను వేసి ఆ యొక్క ఆవు పాలను మనము ఒక తులసి మన మన మనకు తులసి కోట మామూలుగా ఆరు బయట ఉంటుంది కదా, మంచిగా ఒకవేళ తులసి కోట దగ్గర కాకుండా మంచిగా ఆరు బయట చంద్రకిరణాలు ఆ యొక్క ఆవు పాలపై పడాలి. ఆ యొక్క చంద్రకిరణాలు ఆవు పాలపై పడాలి. అది ఆ విధంగా మనం అక్కడ అరేంజ్ చేసుకోవాలి. మనం ఇంట్లో రాత్రి పన్నెండు గంటలకు మనము అమ్ ఆ యొక్క ఇంట్లో మనకు పూజ చేసుకునే చోట దీపం వెలిగించి మనం విఘ్నేశ్వరునికి బెల్లం ముక్క ఇట్లా నైవేద్యంగా పెట్టి ఆ యొక్క విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వాదాలు తీసుకొని, అదేవిధంగా మనము వచ్చి ఈ యొక్క ఆవు పాలను ఆ యొక్క చంద్రబింబం పడే విధంగా మనము బయట ఆరు బయట పెట్టుకొని అది మంచి శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉన్న ప్రదేశంలో పెట్టి అక్కడ మనం ఒక పీట కానీ లేకపోతే ఒక మంచి చాప కానీ వేసుకొని కూర్చొని మనము అక్కడ శ్రీ లలితా అమ్మవారిని మనం శ్రీ లలితా పారాయణం ఒక తొమ్మిది సార్లు చేయాలి. లలితా పారాయణం చేయలేని వారు మనము అక్కడ లక్ష్మీమాత యొక్క అష్టోత్తరము చదువుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మీరు ఈ యొక్క లక్ష్మీమాత అష్టోత్తరం కానీ తొమ్మిది సార్లు శ్రీ అమ్మవారి యొక్క లలితా పారాయణం చేసినా కానీ ఎంతో మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు జీవితంలో ఎంతో వృద్ధి చెందుతారు. మీకు ఆకస్మికంగా ఎన్నో పనులు కలిసి ఆ పనులతోటి మీరు అధిక ధనాభివృద్ధి జరిగిపోతుంది. మీరు ఎంతో బంగారం కొనుక్కుంటారు. ఈ యొక్క లలిత అమ్మవారి యొక్క పారాయణ విధి విధానాలు చేసేవారికి అమ్మవారు ఎప్పుడు అనుగ్రహంగా వెనుకే ఉంటుంది. కాబట్టి లలితా పారాయణం చేయండి. ఒకవేళ మీరు లలితా పారాయణం ఇట్లా చేయలేని పరిస్థితులలో ఉంటే అమ్మవారి శ్రీ లక్ష్మీమాత యొక్క అష్టోత్తర శతనామావళి చదవండి. లక్ష్మీమాత యొక్క అష్టోత్తరం కూడా చేయలేని వారు గిట్లా ఉంటే ఆ యొక్క లక్ష్మీమాతను మీరు ఆవాహన చేసుకొని లక్ష్మీమాతను శ్రీం లక్ష్మీ శ్రీం నమః, శ్రీం లక్ష్మ్యై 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 శ్రీం నమః అనే యొక్క మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు అంటే ఒక మాల మీరు చేయడం వల్ల మీకు ఆ యొక్క లలితా పారాయణం చేసే ఫలితం కూడా మీకు దక్కుతుంది. ఆ విధంగా మీరు చేసి ఈ యొక్క ఆవు పాలు మనము మధ్యరాత్రి చేస్తేనే ఇది చాలా ప్రతి మంచి యోగ్యత ఉంటుంది. అది పౌర్ణమి రోజు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పన్నెండు గంటల నుంచి వెళ్ళి రెండు గంటల మధ్యలో ఈ పూజ చేయండి. ఖచ్చితంగా ప్ర మంచి ఫలితం ఉంటుంది. దిగ్ మీరు దిగ్విజయంగా ఎన్నో మీరు ఎంత ఆశిస్తారో ఆ యొక్క ఫలితాన్ని మీరు పొందుతారు. అమ్మవారి పూర్తి అనుగ్రహం మీకు ఉంటుంది. ఈ యొక్క మనం పూజ చేశాక ఆ ఆవు పాలను ఏం చేయాలని చెప్పి అనుకోవచ్చు మనం. ఆవు పాలను మనము ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ స్వీకరించాలి. ఆ ఆవు పాలల్లో ఆ యొక్క చంద్రకిరణాలు పడతాయి కాబట్టి ఆ ఆవు పాలల్లో మనకు రోగ నిరోధక శక్తిని పెంచే శక్తి వస్తుంది. ఆ యొక్క మనం ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఆవు పాలను స్వీకరించి అప్పుడే స్వీకరించేసి మనము నిద్రకు ఉపక్రమించుకోవచ్చు. యథావిధిగా మనం నిద్రకు ఉపక్రమించుకోవచ్చు. మనము ఈ విధంగా మరి మనం పౌర్ణమి ఈ యొక్క మార్గశిర మాసమా అంటే ఈ యొక్క మార్గశిర మాసంలో తప్పినా కానీ ఈ ప్రతి ఒక్క మాసంలో పౌర్ణమి రోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం వల్ల, ఈ విధంగా పూజ చేయడం వల్ల ప్రతి నెల కూడా మీరు ఈ విధంగా పూజ చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ప్రతి నెల పౌర్ణమి రోజు ఈ విధంగా చెప్పిన విధంగా పూజ చేయడం వల్ల మనము ఎంతో దీర్ఘాయువుతో అష్టైశ్వర్యాలతో మనము ఎంతో అభివృద్ధి చెందుతాం. కాబట్టి ఈ యొక్క పూజా విధానాన్ని అందరూ చేసుకోండి. మీ యొక్క సమస్త బాధలన్నీ తీరిపోవాలని చెప్పి ఆ లలితా ప్రత్యంగిర అమ్మవారిని వేడుకుంటూ ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా జాయిన్ బటన్పై కూడా నొక్కి జాయిన్ అయ్యి మాకు సహకరించండి. జై లలితా ప్రత్యంగిర మాత.